హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు మంచి ప్రైమ్ ఏరియా అయినటువంటి అయోధ్య నగర్లో కేవలం స్థలం రేటుకి వచ్చినటువంటి ఒక ఇండిపెండెంట్ హౌస్ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ హౌస్ వచ్చి మనకి తూర్పు ఫేస్లో ఉంటుందండి. టోటల్గా 72 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి రేకుల హౌస్ అండి. ఇది Vijayawada ayodhya nagar అండి. బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం 2.5 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ హౌస్ మనకి ఉంటుంది. మనకి ఇక్కడ ఉత్తరం వైపు సంధించారు, అట్లాగే బ్యాక్ సైడ్ పడమర వైపు కూడా సంధించారండి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, కరెంటు మీటర్ ఉందండి. చిన్న చిన్న రిపేర్స్ చేయించుకుంటే ఈ హౌస్ని ఇంకొక 10 ఇయర్స్ పాటు యూజ్ చేసుకోవచ్చండి. ప్రజెంట్ ఈ హౌస్ మీద రెంట్ మనకి ప్రతి నెల 6,000 రూపాయలు అయితే రెంట్ వస్తుందండి. ఈ హౌస్ మనకి 72 గజాలు, అయోధ్య నగరు, 35 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. పక్కా రిజిస్ట్రేషన్ హౌసు. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే ఈ హౌస్ మీద మేము లోన్ కూడా చేపిస్తామండి. దయచేసి ఈ హౌస్ గురించి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకున్నా, అట్లాగే హౌస్ విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి కాల్ చేస్తే మీకు కంప్లీట్ డీటెయిల్స్ తెలియజేస్తాము. అట్లాగే హౌస్ విజిట్ కూడా ఏర్పాటు చేస్తామండి. మీరు కనుక మొదటిసారి మా ఛానల్ను చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ప్రతిరోజు మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటామండి. దానివల్ల మీకు మీ బడ్జెట్లో కొనాలనుకున్న హౌసెస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అట్లాగే వీడియో కూడా ప్రమోట్ అవుతుందండి. ఈ 72 గజాల హౌసు కేవలం స్థలం రేటుకే మనకి ఇక్కడ సేల్కు రావడం జరిగింది. అట్లాగే మీరు ఇండిపెండెంట్ హౌసెస్ అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. Thank you very much.